దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురు సద్గురుగుల దేవదాభ్యో నమ ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క గురువులను మీకు విద్య నేర్పిన గురు మీ యొక్క ఉద్యోగంలో గురువు మీకు వ్యాపారంలో గురు మీ ఇంటి గురువులు జగద్గురువులందరినీ కూడాను ప్రార్థన చేసుకోండి ఈ నెల మనం చెప్పకబోయే ఈ యొక్క జాతక అంతా కూడాను గురుగ్రహ స్థాన చలనం దాన్ని గురు పేర్చి అంటారు రానున్న మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు స్థానం మారుతున్నారు బృహస్పతి తన యొక్క స్థానం మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు మే ఒకటో తేదీ క్రోధినామ సంవత్సర చైత్రమాసం కృష్ణపక్షం శ్రవణ నక్షత్ర బహుళపక్ష అష్టమి మధ్యాహ్నం ఒంటి గంటకు మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు బృహస్పతి దేవగురు అయినటువంటి బృహస్పతి గురు భగవానుడు మేషరాశి నుండి అసురగురు అయినటువంటి శుక్రుని యొక్క రాశిలోకి మారుతున్నారు వృషభంలో ఈ సంవత్సరం కాలపురుషుని యొక్క తత్వంలో రెండవ ఇల్లు అయినటువంటి ధనస్థానంలో గురు భగవానుడు కూర్చోబోతున్నాడు గురు భగవానుడు గోచార ప్రకారం రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండులో సంచరిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలని చెప్తారు గురు చూసిన కోటి లాభం అంటారు గురు భగవానుడు అనుగ్రహం రావాలంటే అంత ఈజీ కాదు అది యోగమే కదా అది వచ్చిందంటే నవగ్రహాల్లోనే శుభప్రదమైనటువంటి గురు భగవానుడి యొక్క సంపూర్ణ ఆశీస్సులు మనకు కావాలి ఐశ్వర్యం పదవి విద్య వివాహం అన్ని రకాలుగా కావలసినటువంటి ఇచ్చే ఏకైక దేవుడు ఈ నవగ్రహాల్లో ఎవరైనా ఉన్నారంటే అది బృహస్పతి దేవుడే గురు భగవానుడు ప్రపంచమంతా నివసించే కర్కాటక రాశి మిత్రులారా మీకు అష్టమ శని కష్టాలు ఇచ్చినా గురు భగవానుడు లాభస్థానంలో కూర్చోవడం వల్ల మంచి లక్షణం ఎన్నో రోజులుగా ఇబ్బంది పడుతున్నారు కదా మీకు టాప్లోకి రాబోతున్నారు ఇయర్ గురు భగవానుడు మీకు జాక్ పార్ట్ ఇస్తున్నాడు గురు భగవానుడు మీ జాతకానికి పదకొండవ స్థానం నుండి మూడవ ఐదవ ఏడవ స్థానంలో రాబోయే ఒక సంవత్సరం పాటు ఉండబోతున్నారు దీనివల్ల సంతోషం ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది ప్రయత్నస్థానం మూడవ ఇంట జన్మస్థానమైనటువంటి ఐదవ ఇంట కలత్ర గృహమైనటువంటి ఏడవ ఇంటిపై గురు యొక్క దృష్టి పడుతుంది కర్కాటక రాశి అధిపతి చంద్రునికి గురు భగవాన్ లాభస్థానంలో కూర్చోబోతున్నారు ధనకారకుడు అయినటువంటి గురు భగవాన్ కృతిక రోహిణి మరియు మృగశీరానక రాసుల్లో ప్రయాణించడం మీకు అద్భుతమైనటువంటి సమయం కూడా చెప్పచ్చు ఆస్తుల నుండి లాభం పొందుతారు డబ్బుల వర్షం కురుస్తుందని కూడా చెప్పచ్చు కొంతమందికి సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది ప్రేమ వివాహం వాళ్ళకి ఇది ఒక సమయం అని చెప్పొచ్చు ఆదాయం మల్టిపుల్గా పెరుగుతుందని కూడా చెప్పచ్చు మీరు ఉద్యోగం చేసే చోట ప్రమోషన్స్ పొందుతారు మీరు కోరుకున్న చోటుకు ట్రాన్స్ఫర్స్ ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి ప్రైవేట్ రంగంలో ఇది వచ్చి చెప్పేవన్నీ కూడాను స్త్రీ పురుషులందరికీ కూడాను ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి విదేశాల్లో స్థిరపడతారు గురుగారు ఇలాగే చెప్తున్నారండి మొత్తం మార్కెట్ అంతా గా ఉంది ఉద్యోగాలు పోతున్నాయండి అంటే ప్రపంచం అంతా లో ఉంది కానీ మీరు బాగుంటే మీకు యోగం ఉంటే మీకు ఉంటాయి కదా ప్రపంచం అంతా రెసిషన్ ఉందంటే అందరూ ఉద్యోగం లేకుండా లేరండి ఒక భాగం వాళ్ళు మాత్రమే ఉద్యోగం లేకుండా ఉన్నారు మిగతా వాళ్ళందరూ ఉద్యోగంతో ఆనందంతో ఉన్నారు ఆ ఒక భాగంలో మీరు ఎందుకు ఉండాలనుకున్నారు మిగతా భాగంలో మీరు ఉండండి ఖచ్చితంగా మీకు అవకాశం ఉన్నాయి అష్టమ శని కాలంలో కూడా ధనం రాకకు లోటు ఉండదట మూడవ ఇంట గురువు ఉండడం వల్ల ప్రయాణాల ద్వారా కూడా ధర లాభం స్పెక్యులేషన్ ద్వారా లాభం రియల్ ఎస్టేట్ ద్వారా లాభం మార్కెట్ ద్వారా లాభం ఐదవ ఇంట గురువు ఉండడం వల్ల స్థానిక ఆస్తి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోయి ఏదైనా లీగల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే అవన్నీ తొలగిపోతాయి గురువు ఏడవ ఇంట చూడడం వల్ల మీ జీవిత భాగస్వామి ద్వారా మీకు ఆదాయం వస్తుంది మీకు శ్రీమతి ద్వారా మీ వారి ద్వారా మీకు ఆస్తిపాస్తులు వచ్చే అవకాశాలు ఉన్నాయి చాలా కాలంగా వివాహం కాని వారికి ఇది మంచి సమయం ఒకవేళ పెళ్ళి అయ్యి విడిపోయిన జంటలు ఉంటారు చూసారా కాస్త మాట్లాడండి ఫోన్ చేయండి అలిగి ఉంటే మాట్లాడండి కోపం ఉంటే మాట్లాడితే ఒకసారి మాట్లాడేసేయండి ఇద్దరు కలిసిపోతారు కానీ విడిపోయే అవకాశాలు లేవు పిల్లల ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించాలి స్వదేశీ ఆస్తి కుటుంబ ఆస్తులు చికాకులు తొలగిపోతాయి విదేశాల్లో కూడా ఆస్తి పాస్తులు కొనుక్కునే అవకాశాలు ఉన్నాయి గురు భగవానుడు మరి చక్రత్వాలు వారు కలిసి ఉన్నటువంటి సమయం కాబట్టి మే ఒకటి అవకాశం ఉంటే సాయంత్రం సమయంలో దేవాలయానికి వెళ్ళి మీ వయస్సు ఎంత ఉందో అన్ని నువ్వుల నూనెతో దీపం వెలిగించండి శనగల మాలను స్వామివారికి సమర్పించండి రెండు వేల ఇరవై నాలుగు గురుప్రభావంతో ఈ మూడు రాశుల వారికి కొత్త ఏడాది అంతా విశేషమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి గురువు వృషభ రాశిలో కూర్చొని తన ఐదవ చూపుతో కన్యా రాశిని చూస్తున్నారు ఏడవ చూపుతో వృషిక రాశిని చూస్తున్నారు తొమ్మిదవ చూపుతో మకర రాశిని చూస్తున్నారు సో ఈ మూడు రాశుల వారికి జాక్పాట్ అని చెప్పచ్చు ఇంకా జాక్పాట్ అనే చెప్పచ్చు మిగిలిన రాశులు తీసుకుంటే తులారాశి వారికి ఉన్న ఎనిమిదవ ఇంటిన అర్ధాస్తమ శనిగా వెళ్తున్నారు ధనుసు రాశికి ఆరో ఇంట్లో వెళ్తున్నారు షష్టాస్తమంగా వెళ్తున్నారు ఈ గురు పేర్చి ద్వారా మేష కర్కాటక వృశ్చిక మకర రాశులకి అద్భుతమైనటువంటి ఫలితం బాగా గుర్తుపెట్టుకోండి మళ్ళీ మళ్ళీ రిపీట్ చెప్తున్నాను మే ఒకటో తారీఖు నుంచి ఒక సంవత్సర కాలం మేషరాశి మిత్రులారా కర్కాటక రాశి మిత్రులారా వృశ్చిక రాశి మిత్రులారా మకర రాశి మిత్రులారా మీరు పట్టిందల బంగారమే కానీ మీరు ప్రయత్నం చేయాలి ప్రయత్నం చేయకపోతే బంగారు కూడా ఉపయోగం లేదు అంత అద్భుతం ఈ గురు భగవానుడు అన్ని యోగాలు ఇవ్వబోతున్నాడు వృషభ మిథున సింహ తుల ధనుసు రాశి వారు మీనరాశి వారంతా కూడాను సుమారు అయినటువంటి ఫలితాలను పొందుతున్నారు గురు పేర్చి అనేది గురు స్థానం స్థా సంవత్సరానికి ఒక్కసారి జరుగుతుంది కొన్ని కొన్ని మాసాల్లో అధిక సారంగానూ కొన్ని మాసాల్లో వక్రగతిల్లోనూ ప్రయాణిస్తూ ఉంటారు గురి పేర్చి ఫలితాలు మాత్రమే ఒక జీవితం యొక్క మార్పుని వారి యొక్క జీవితాన్ని మారుస్తుంది అంటే మాత్రం చెప్పలేనండి బాగా గుర్తుపెట్టుకోండి గురువు మార్గాన్ని మీ జీవితం మారిపోతుంది అంటే కూడా నేను ఒప్పుకోను మీ యొక్క పుట్టిన జన్మ రాశి జన్మ లగ్న మీరు పుట్టిన సమయంలో ఏదైతే ఉంటుందో మీ యొక్క గ్రహ బలంతోనే అనేది మారుతుంది వారి వారి జాతకంలో ఉన్నటువంటి దశాబుద్ధుల గ్రహాల ద్వారానే జాతకం మారుతుంది అని కూడా చెప్పడం జరుగుతుంది ఓకే ఈ గురు భగవానుడు అంటే ఎవరు అసలు ఈయన మనకు ఒక బయోడేటా ఉంటుంది కదా నేను సోన్ సో నా పేరు ఇది నా గోత్రం ఇది నా ఇల్లు ఇది నేను ఇంత చదువుకున్నానని ఈ గురువు ఎవరు ఆయనకి సొంత ఇల్లు ఏది ధనుస్సు మీనరాశి ఆయనకి సొంత ఇల్లు ఉచ్చరాశి ఎవరు కర్కాటక రాశి నీచరాశి రాశి ఎవరు మకర రాశి ఆయనకి ఇష్టమైనటువంటి దిశ ఏది ఉత్తర దిశ అతిదేవత ఎవరు బ్రహ్మ ఆ బృహస్పతి గురుని యొక్క రంగు ఏది పసుపు ఆయన ప్రయాణం చేసే వాహనం ఏది ఏనుగు ఆయనకి ఉపయోగించే ధాన్యాలు ఏంటి శనగలు ఆయనకి పుష్పాలు ఏంటి రోజ్బెర్రీ అంటారు వస్త్రం పసుపు రంగు వస్త్రం వారికి ఇష్టం వారు ధరించే రత్నం ఏంటి పుష్యరాగం కనక పుష్యరాగం వారికిచ్చే నివేదన ఏంటి శనగల పొడితో తయారు చేసిన అన్నం చాలా ఇష్టం వారికి వారికిచ్చే ఏంటి బంగారం ఆయన యొక్క జాతి ఏంటి జాతి ఆయన యొక్క అవయవం ఏంటి కండరం ఆయన యొక్క అవయవం స్నేహపూర్వకమైనటువంటి గ్రహాలు ఈ బృహస్పతికి ఎవరెవరు ఉన్నారు సూర్యుడు చంద్రుడు అంగారకుడు శత్రుగ్రహాలు ఎవరు బుధుడు శుక్రుడు ఆయన యొక్క భార్య ఎవరు తారాదేవి మరి ఆయన పిల్లలు ఎవరు భారద్వాజుడు కుజుడు ప్రార్థనా స్థలాలు ఏమున్నాయి దక్షిణామూర్తి స్థలాలు గురుస్థానాలు గురు భగవానికి సంబంధించిన అన్ని దేవాలయాలు ఆయనకి ప్రార్థనా స్థలమే ఆయనకి అర్హత ఏంటి ఈయనకున్న అర్హత ఈయన పొజిషన్ ఏంటి అంటే దేవగురుగా ఆయన ఉన్నారు ఎంత అద్భుతం చూస్తారా ఏ బృహస్పతి మళ్ళీ చెప్తాను గురు చూసిన కోటి లాభం మీ యొక్క వ్యక్తిగత జాతం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురులను సంప్రదించి తెలుసుకోండి లేదా మా ద్వారానే తెలుసుకోవాలనుకుంటున్నారా కింది నెంబర్కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయాలి కాల్ చేయకూడదు తప్పకుండా మేము మీకు రిప్లై ఇస్తాము సద్గురవే చెప్పి ప్రార్థన చేయండి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి